అది మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ తరఫున ఘంటా శివయ్య గారు అండ్ వ్యాపారవేత్త డి మురళి గారు వాళ్ళ సౌజన్యంతో ఘంటా శివయ్య గారు అండ్ డి మురళి గారు వ్యాపారవేత్త వాళ్ళ సౌజన్యంతో ఈ రెండు వాటిని మేము ఇక్కడ మీ స్కూల్కి అందించడానికి మేము వచ్చాము. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు, అధ్యాపకులు అందరికీ, యాభై మంది దాకా ఉన్నారు అందరికీ, మళ్ళీ పెద్దలు, గౌరవ స్టేజీ మీద ఉన్నటువంటి వాళ్ళు, మా రోటరీ మా మానవతా స్వచ్ఛంద సంస్థ సభ్యులందరూ, పెద్దలు, గౌరవనీయులందరికీ పేరు పేరున శిరస్సు వంచి నా నమస్సుమాంజలి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదములతో నేను విరమించుకుంటున్నాను.
మానవత్వమే మన మతమనే సిద్ధాంతంతో తన జీవితం సామాన్య జీవితం నుంచి ప్రారంభించి ఒక వ్యాపారవేత్తగా ఎదిగి అయినా కూడా సమాజ సేవ చేయాలనే ఒక మంచి దృఢ సంకల్పంతో ఆయన ఈ రోజున మనకి ముఖ్య అతిథిగా ఇక్కడికి వచ్చారు kommalapati srinivasarao. ఇక్కడే పూసపాడు గ్రామంలో ఉండి మరి వ్యాపారంలో ఎంత ఎత్తు ఎదిగినా కూడా సమాజ సేవ చేసే ఉద్దేశం ఉన్న వ్యక్తుల్లో అగ్రగణ్యులు మన శ్రీనివాసరావు. వారికి తర్వాత ఈనాటి
ఈరోజు ముఖ్యంగా ఈ ఈ కార్యక్రమానికి కర్త కర్మ క్రియ మన శ్రీనివాసరావు సార్. మానవతా సంస్థ ద్వారా మంచి మానవత్వాన్ని చాటుకుంటున్న ఆయనకి ఈ స్కూల్ని సెలెక్ట్ చేసుకోవాలి అని మనం ఆయన దృష్టిలో పడటం మనకు అదృష్టం.